Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేసేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి మా అమ్మ పాలు తీస్తుందన్నమాట. ఈరోజు మా అమ్మతో పాలు తీయించాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు అయితే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా రోజుల నుండి చా కామెంట్ చేస్తున్నారు మా అమ్మతో పాలు తీయడం చూపించండి అనేసి. సో ఇవాళ మా అమ్మ ఇంట్లో ఉందన్నమాట. సో ఎర్లీ మార్నింగ్ డైలీ కూలికి వెళ్ళిపోతుంది, సిక్స్ కల్లా కూలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇవాళ మా ఊళ్ళో మాకు తెలిసిన అన్నయ్య వాళ్ళ అన్నయ్యకి ఎంగేజ్మెంట్ అనమాట. సో వాళ్ళు పిలిచారనమాట. అటు వెళ్ళడానికి వాళ్ళ పనికి వెళ్ళలేదు. సో ఉంది కదా వీడియో తీద్దాం, అమ్మతో పాలు తీయిద్దాం అన్నట్టయితే మా అమ్మతో అయితే పాలు తీయిస్తున్నాను. రెండు రెండు చూపిస్తాను. సో ఇగండి మా అమ్మ అయితే పాలు తీయడానికి వచ్చింది. పాలు తీయమ్మ అని పిలిస్తే రానన్నది, బతిలాడి తీసుకుని వచ్చాను అనమాట. ఎందుకంటే మా అమ్మ మెల్లిగా పాలు తీస్తుంది, స్పీడ్గా తీయడం రాదు. మేము ఒక్కొక్కసారి ప్రేయర్కి అలా వెళ్తాం కదా. సో ఇంతకుముందు అయితే మా అమ్మకి పాలు తీయడం వచ్చేది కాదు. సో మేము ప్రేయర్కి వెళ్తూ ఉంటే అలా నేర్చుకుందనమాట.
బురద పడతాట
సో తీస్తుంది, బాగానే తీస్తుంది, కాకపోతే మెల్లగా తీస్తుంది, స్పీడ్గా అయితే తీయడం రాదనమాట.
ఉచ్చుడు పెండకే.
సో ఇగండి మా అమ్మ అయితే పాలు తీస్తుంది. సో పాలు తీసిన తర్వాతకి ఇంట్లోకి వెళ్ళేసి చాయ్ తాగి ఇంట్లో పనులు చేసేసి వంటలన్నీ చేసేసి మళ్ళీ గేదెల్ని మేపడానికి తోలుకొని వెళ్ళాలి కదా పొలం దగ్గరికి. అందుకే కొంచెం ఇవాళ వాటర్ అనేది లేటుగా అంటే కొంచెం ఎక్కువసేపు వదిలారనమాట వాటర్. సో అందుకే పాలు కూడా లేట్ అయిపోయింది తీయడం. సో ఇక్కడ నుండి అయితే అమ్మ పాలు తీసే వీడియో చూసేయండి. ఇక్కడ నుండి వీడియో కంటిన్యూ అవుతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఆ కొర్ర పిల్లకి భారత్ కూరుకుందే మాత
Been
అద్దు పెరికే మందనద్దు
అదే గుంగరి
మందుడే అంత
ఎదు వాటని ఎర్ర కొరుకు
ಇಲ್ಲ
ఇది చిన్న పిల్ల నద్దే వాట
అంతే.
పక్క దీవి పిల్ల తుంగి మొత్తం
పన్నెండు పిల్లానికి ఆరు పిల్ల డొల్లత్త ఆరు బాత్
కైది ఎలా అర్థం కాబట్టి
కైదే బేకత్ కాకే వైత.
సో అమ్మ మార్నింగ్ పాలు తీసింది కదా, సో పాలు తీసిన తర్వాతకి టీ తాగేసి ఇంట్లో పనులు చేసేసి టిఫిన్ చేసేసి ఆఫ్టర్నూన్కి ఫుడ్ కూడా ఒకేసారి చేసేసి సో ఈ టైం అయిందనమాట. సో టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. ఇవాళ ఇంకా బాగా లేట్ అయిపోయింది గేదెలు వదలడానికి. సో చేనుకెళ్ళి తోలుకొని వెళ్తున్నాను. సో ఇప్పుడైతే వెళ్ళి నిన్న దిగిన ఆ బురద గుంటలోనే మళ్ళీ దిగుతాయి అన్నమాట. అక్కడ దిగి పడుకొని లేచి మళ్ళీ చేను దగ్గరికి వెళ్తాయి. ఇదిగోండి ఇక్కడ ఈ గుంట, ఈ చిన్న గుంట ఉందండి, కాలువలాగా పొడుగ్గా ఉందనమాట. ఇక్కడ వాటర్ ఉన్నాయి ఇందులో. సో ఇక్కడ ఈ బురదలో దిగకుండా చేను దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. సో ఇక్కడ కొద్దిసేపు అయితే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉంటాను ఇక్కడ. తర్వాతకి ఇక వాటంతట అవే చేను దగ్గరికి దారి పడతాయి అన్నమాట. సో ఇవాళ మాత్రానికి ఏమైందో మరి ఒక్కటే దిగింది, ఈ మూడు మేస్తున్నాయి. ఇక్కడ కొంచెం వాటర్ పడతారు కదా జాడికి, ఆ జాడు వాటర్ ఈ పొలంలో కూడా కొంచెం పట్టారో మరి వచ్చాయో తెలియదులే, కానీ కొంచెం గడ్డి పచ్చగా ఉంది కదా, మేస్తున్నాయి అన్నమాట.
ఇది పెద్దదైతే దిగలేదు, ఇంకొకటైతే దిగింది. ఇవి రెండు కూడా దిగలేదు దూడలు, ఈ రెండు దూడలు కూడా దిగలేదు అనమాట. వీటి వరకే దా మేస్తున్నాయి. అదైతే అందులో దిగి పడుకుంది. సో ఇప్పుడైతే చేను దగ్గరికి వెళ్తున్నాయి. అక్కడ కొద్దిసేపు అయితే మేసాయి అనమాట. సో అక్కడ మేసాయి, మెల్లగా వాటంతట అవే దారి పట్టినాయి, ఇగో వెళ్తున్నాయి. సో ఇప్పుడైతే డైరెక్ట్ చేను దగ్గరికి తోలుకెళ్ళి వాటి మెడలో ఉన్న కర్రలు అయితే తీసేస్తాను. కర్రలు తీసేసిన తర్వాతకి చేనులో ఇక అవే మేస్తాయి అన్నమాట. అంటే చెట్లు తొక్కవులేండి, కర్రలు ఉంటేనే ఈ కర్రల వల్ల మిరప మొక్కలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. కర్రలు తీసేస్తే మెల్లగానే మేస్తాయి. సో నేను చేను దగ్గరకు వెళ్ళడం కర్రలు అయితే తీసేస్తాను అనమాట. తీసేసి చేనులో తోలేస్తాను. సో మేసే ఏ తిరుగు తిరుగు, దెబ్బలే పడతాయి అటు దిగితే, అటు తిరుగు చేనుకెళ్ళు. సో మధ్య మధ్యలో ఇలాగా చేనులలోకి వెళ్తూ ఉంటాయి అన్నమాట. కొంచెం జాగ్రత్తగా తోలుకొని వెళ్ళాలి. ఇప్పుడంటే పర్లేదు, ఆల్మోస్ట్ మిరప తోటలు అన్నీ అయిపోవడానికి వచ్చేసినాయి. కొంతమంది అయిపోయినాయి కూడా, కొంతమంది ఇగోండి పత్తి పత్తి కూడా కొంతమంది తీయలేదు, కొంతమంది తీసేశారు. చేనులు కూడా వీటైపోయాయి. తిరుగు తిరుగు, ఏయ్ అటు తిరుగు అడే. కర్ర ఉంది కాబట్టి కొంచెం గద్దిస్తే ఆగుతుందిలే, కానీ కర్ర లేకపోతే అసలు మాట వినదు ముందెళ్ళేదైతే. సో ఇది ఈరోజు వీడియో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, బాయ్.